సో జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళాలనుకున్నాడు, కోర్టు అనుమతి తీసుకున్నాడు, అనుమతికి అప్లై చేశాడు. అప్లై చేసినప్పుడు కానించి ఆ వార్త అలా కంటిన్యూగా లండన్ వెళ్ళేంత వరకు కూడా టీవీ ఛానల్స్లోని పత్రికలోని వస్తానే వచ్చింది. కోర్టు విదేశాలు వెళ్ళడానికి పర్మిషన్కి అప్లై చేశాడని నాంపల్లి కోర్టులో, సిబిఐ కోర్టులో. ఆ తర్వాత కోర్టు కూడా సిబిఐని కౌంటర్ దాఖలు చేయమందని, ఆ తర్వాత కోర్టు పర్మిషన్ ఇచ్చిందని, సో రకరకాల వార్తలన్నీ కూడా సర్క్యులేట్ అయినాయి, వచ్చినాయి కూడా. బాబు అమెరికా వెళ్ళారని తెలుసా? దానిపైన ఒక విశ్లేషణ చేస్తూ ఒక సొల్లు పురాణం చెప్పుకొచ్చాడు. ఆ పురాణం మీకు కూడా వినిపిస్తాను చూడండి. ఆ తర్వాత మనోడు జర్నలిస్టా కాదా అనేది డిసైడ్ చేసేద్దాం ఈ వీడియోలో.
మీడియా వ్యవహారం ఎలా ఉంటుంది, లేకపోతే మీడియాలో ఒకళ్ళని డిగ్రేడ్ చేయటం, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఒకళ్ళని ప్రమోట్ చేయడం అంటే ఎట్లా ఉంటుంది అనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం. ఇప్పుడు జగన్ విదేశాలకు వెళ్ళాడు, సిబిఐ కేసులో ఉన్నాడు కాబట్టి వెళ్లే ముందు కోర్టు అనుమతి తీసుకోవాలి. అప్పుడు కోర్టు అనుమతించింది, అదొక వార్త. అనుమతికి అప్లై చేశాడు, అనుమతి తీసుకున్నాడు. తర్వాత దాని మీద కామెంట్, మరి పిల్లల దగ్గరికి పోవాలన్నా సరే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, ఇట్లాంటి కూడా మన ముఖ్యమంత్రి అని చెప్పేసి అదంతా అయిపోయింది.
అది వాస్తవం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కూతురును చూడాలన్నా సరే కోర్టు అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సింది. అది వాళ్ళ కొత్తగా జరిగేది ఏం కాదు. గత 10 ఏళ్ల బట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, దేశం దాటి ఎక్కడికి వెళ్ళాలైనా ఖచ్చితంగా సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఒరే బాబు, నేను మా పిల్లల్ని చూసుకోవడానికి వెళ్తున్నాను, లేదంటే ఆరోగ్య సమస్యలు కొన్ని విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు జబ్బు వచ్చిందనో రోగం వచ్చిందనో ఇంకొకటనో ఇంకొకటనో, మీరు పర్మిషన్ ఇస్తే ఇగో ఈ రోజు వెళ్ళి మళ్ళీ పలానా తారీఖుల మళ్ళీ తిరిగి నేను ఇక్కడ ఉంటాను, వచ్చి నా పాస్పోర్ట్ కట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని ఖచ్చితంగా ప్రతి 10 ఏళ్ళ బట్టి చెప్తూనే ఉన్నాడు. వాళ్ళు కొత్తగా చెప్పేది ఏం కాదు కదా. ఇప్పుడు మీడియా వాళ్ళు కొత్తగా ఏమైనా ప్రచారం చేస్తుందంటే అది కూడా లేదు. గత 10 ఏళ్ళ బట్టి మీడియా కూడా అదే చెప్తుంది. సరే, ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది, ఇక్కడే వినండి ఒకసారి.
ఇట్లాంటి కూడా మన ముఖ్యమంత్రి అని చెప్పేసి అదంతా అయిపోయింది. ఆ తర్వాత తను విదేశాలకు వెళ్తున్నప్పుడు వెళ్ళేటప్పుడు ఏమో కంటైనర్లు, వెళ్ళిన తర్వాత ఏమో ఆ ఎయిర్పోర్ట్ ఎందుకు ఆగాడు, ఈ ఎయిర్పోర్ట్ ఎందుకు ఆగలేదు, ఎందుకు లేట్ అయింది, ఎందుకు మధ్యలో అమిస్టర్డామ్ వెళ్ళాడు, ఇంత కథ నడిచింది. సరే లండన్లో దిగాడు, అది అయిపోయింది, అది కూడా వార్త కవరేజ్ అయింది. ఇది జగన్ విషయం. చంద్రబాబు గారికి మొన్న అరెస్ట్ అయిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళాలంటే అనుమతి తీసుకోవాలని కోర్టు ఆదేశం. కోర్టులో అప్లై చేయడం అయిపోయింది, ఆయన అనుమతి రావడం అయిపోయింది, ఆయన విదేశాలకు వెళ్ళడం అయిపోయింది, అమెరికాకి వెళ్ళాడు.
ఎక్కడ అప్లై చేశారు? ఏ కోర్టులో అప్లై చేశారు? ఉంటుందిగా, హైకోర్టులోనా, సుప్రీంకోర్టులోనా? ఇగో పలానా కోర్టులో చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఏ కోర్టులో ఆయన అనుమతికి అప్లై చేశారు, అనుమతి కోరారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాస్పోర్ట్ ఏమి రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, లేదంటే సిబిఐ కేసులో ఉన్నాడంటే అది కూడా లేదు, సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు.
ఎవరిని ఆయన అనుమతి కోరారు, ఎవరు ఇచ్చారు? ఇప్పుడు ఒక ప్రాసెస్ ఉంటుందిగా, ఇప్పుడు నువ్వు అనేది అయిపోదుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వార్త బయటకు వచ్చినప్పుడు నీలి మీడియా ఉంది, బ్లూ మీడియా ఉంది, నువ్వు ఉన్నావు, నీతో పాటు ఇంకా చాలా మంది మేధావులు ఉన్నారు, మా అపర మేధావులు. ఒకవేళ నిజంగా ఆ పరిస్థితి వచ్చుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు నిజంగా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అడుగుంటే కనుక సాక్షి చంద్రబాబు నాయుడు గారు అడుగు తీసి అడిగితే 10 మంది విశ్లేషణ చేస్తారు అక్కడ. చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారు దీనికి వెళ్ళినా సరే అది కూడా విశ్లేషణే, దానిపైన కూడా డిబేట్ చేస్తారు. అలాంటిది ఒకవేళ నిజంగా కోర్టు పర్మిషన్ అడుగుంటే కనుక దాన్ని వదులుతారా మీలాంటి వాళ్ళు? రచ్చరంబోలా చేయరా, పెంట పెంట చేయరా, చేతురా కదా? అయినా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో పర్మిషన్కి అప్లై చేసుకున్నాడు. వెంటనే సిబిఐ కోర్టు ఏం పర్మిషన్ ఇచ్చేలేదే, కోర్టు మళ్ళీ కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి అని సిబిఐకి ఆదేశాలు ఇచ్చింది. సరే, సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేసింది. వద్దు, వెళ్తే మళ్ళీ రాడనో పారిపోతాడనో ఇంకోటనో ఇంకోటనో ఏదో కౌంటర్ దాఖలు చేసింది. సరే, అవన్నీ వాస్తవాలు అవాస్తవాలు పక్కన పెట్టు, కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కోర్టుకి అప్లై చేసుకున్నప్పుడు, పర్మిషన్ కోసం అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికో లేదంటే సిబిఐ అయితే సిబిఐ, సిఐడి అయితే సిఐడి, సిఐడి కేసుల్లో ఉన్నారు కాబట్టి సిఐడిఏ అనుకుందాం, సిఐడికి కౌంటర్ దాఖలు చెయ్యండి అని చెప్పేసి అని కనీసం ఒక చిన్న ఆదేశాలన్నీ ఇవ్వదంటావా? ప్రొసీజర్ కదా అది, అవునా కదా? పోనీ రాష్ట్ర సిఐడి అలాంటి కౌంటర్ దాఖలు చేసినట్టు ఎక్కడా లేదు. చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకున్నట్టు ఎక్కడా లేదు, పర్మిషన్ కోసం అప్లై చేసినట్టు ఎక్కడా లేదు. ఒకవేళ నిజంగా అప్లై చేసుకుంటే కనుక కౌంటర్ దాఖలు చేయమని కోర్టు ఆదేశాలు ఇచ్చినట్టు లేదు, సిఐడికి కానీ సిబిఐకి కానీ ఎక్కడైనా కానీ. ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని ఏ కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వలేదు కదా. మరి నువ్వు ఏ సోర్స్తో ఏ ఆధారాలతో చెప్పావు నువ్వు అసలు? మేము అదే అంటాం, నువ్వు ఒక్కొక్కసారి చురకలు అంటిస్తాడు, కొన్ని కొన్నిసార్లు నిజాలు మాట్లాడతాడురా అని అన్న ప్రతిసారి ఓకే మన జగన్మోహన్ రెడ్డికి భజన బరువులు కాదని చెప్పి తెలిసిపోయింది. సో ఇప్పుడు మనం కన్వర్ట్ చేయొచ్చు, ఇప్పుడు మన విషయం చిమ్మేయచ్చు అని అనుకుంటాం, ఏమనుకున్నా తెలియదు, కానీ ఖచ్చితంగా విషయం చిమ్మే ప్రయత్నం అయితే చేస్తాం. ఎలా సాయి, నువ్వు ఒక్కడ నోటంటే అంటున్నాను, నువ్వు ఒక్కడే చెప్పు ఏమని, ఇలాగ కోర్టు పర్మిషన్ అడిగి చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళారు అని నువ్వు ఒక్క నోటంటే అన్నా నేను. ఏ అవ్వల నోటంటే ఎలా, ఏ డిబేట్లో కానీ ఏ టీవీలో కానీ ఎవ్వరి నోటంటే ఎలా నేను, నువ్వు అక్కడవే చెప్పు. మరి అరాకొరా తెలుసుకొని నువ్వు చదివేస్తున్నావా, లేదంటే వైసీపీ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నువ్వు చదివేస్తున్నావా, లేదంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు కాబట్టి మనం కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే అయిపోద్ది అని విమర్శిస్తున్నావు? మాకైతే అర్థం కావట్లా. నేనేమనుకుంటున్నానంటే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళంతా విమర్శించారు కదా, సో మనం ఎంతో కొంత కవర్ చేయాలి. ఇప్పుడు మనం కవర్ చేస్తే దీన్ని తీసుకెళ్ళి వైసీపీ వాళ్ళు మొత్తం తిప్పుకుంటారు గ్రూపుల్లోని, మనకు కొద్దిగా హైప్ వచ్చింది, ఇంకో కాస్త రీచ్ పెరుగుతుంది, ఇంకో 10,000 మంది సబ్స్క్రైబర్లు పెరుగుతారు మనకి. ఇంచుమించు బాగానే వచ్చినట్టున్నారు, ఒక 9 8.5 దగ్గర దగ్గరకు వచ్చారు.
ఆ ప్లానింగ్ ఏమైనా వేస్తున్నావా? వాస్తవాలు చెప్పు సాయన్న. ఎందుకు ఊరికే పనికిమాలిన విశ్లేషణలు ఎందుకు? ఊరికే దొరికాడు దేనికి అంటున్నా. ఒకటా రెండా? అనేక సందర్భాల్లో దొరికేసావు. దొరికేసావా లేదా? మళ్ళీ అదే విష ప్రచారం, మళ్ళీ మన అదే డప్పు కొట్టాలా? పాపం పొగిడాడని చెప్పేసి అనే ఇది ఒక 24 గంటలు కూడా ఉంచుకో నువ్వు. నిన్న నిజంగానే పొగిడా నేను. ఏ మాటకు ఆ మాట మా జర్నలిస్ట్ సాయికో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పేసానో, లేదంటే మా పాస్ పుస్తకాల పైన నీ బొమ్మ ఏంటానో ఆ విషయంలో కరెక్ట్గా చెప్పాడు అని చెప్పి నిన్నే పొగిడాము. అది అందరి నోటంట నువ్వు ఊరికే పొగల్లా, నువ్వు ఊరికే మాట్లాడాలా, నువ్వు ఊరికే విమర్శించలా. 100కి 99% మంది, 99, 100కి 99% మంది మా పాస్బుక్ల పైన వాడి బొమ్మ ఏంట్రా అని ఎక్కడ చూసినా అదే మాట వినబడుతుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం మాట్లాడితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి భజన పరురా అని చెప్పేసి అని అందరికీ తెలిసిపోద్ది. కాబట్టి నువ్వు నిన్న ఒక కవరింగ్ చేసే ప్రయత్నం చేసావు. ఓకే, 100కి 99% మంది ఇది తప్పు అని చెప్పని చెప్తున్నారు, మనం దీన్ని ఇప్పుడు రైట్ అని చెప్పి మనం చెప్పకూడదు, మనం దొరికేస్తాం అడ్డంగాను. సో నేను ఆ ప్లాన్తో చెప్పావు. అది ఇవాళ విషయంగా అక్కడ మొదలు పెట్టేసావు. నిన్ను నమ్మకూడదన్నా, అవకాశవాదివి కదా, మహా తెలివైనడు కూడా. తెలివైనోడు కాబట్టి వాళ్ళు అంత వ్యవస్థను మెయింటైన్ చేస్తున్నావు. నువ్వేం తింగరోడువనో లేదంటే చిన్నపిల్లడువనో ఇంకో రకంగా ఇంకో రకంగా నేను మాట్లాడను. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు మేధావులు. మాకు కవర్ చేసే మేధావులకి ఏమీ కొదవలేదు, బోల్డు మంది ఉన్నారు. మీ అందరికీ ఎప్పటికప్పుడు కనబడినప్పుడు నిజంగా దండం పెట్టి కాళ్ళకు నమస్కారం తీసుకొని వచ్చేయాలి అంతే, అంతకుమించి చేసేది ఏం లేదు.